అదే మన పని అవుతుంది. చాలు
Rashmika,
ఎట్లా అనిపిస్తుంది Rashmika?
మనకి.
you did such a wonderful job, yeah.
Yeah,
Hearty congratulations, hearty congratulations.
Thank you.
Because uh, generally ఇలాంటి క్యారెక్టర్ దొరకడం చాలా కష్టమైన విషయం ఫర్ అ హీరోయిన్. అండ్ దొరికిన తర్వాత దాన్ని పర్ఫామ్ చేసేటువంటి ఆర్టిస్ట్ డైరెక్టర్కి దొరకడం ఇంకో కష్టమైన విషయం. ఈ రెండు కాంబినేషన్లో the character Geetha screen మీద పోర్ట్రే చేసిన విధానం ఇక అలా తరతరాలు నిలబడిపోతుంది. అది ఆ క్యారెక్టర్ గీత అంటే ఇలాగా, గీత ఇలా మాట్లాడుతుంది. So Geetha will be like a trade mark ఇప్పటి నుంచి. బయట కూడా ఇళ్లల్లో మాట్లాడే గీతలో మాట్లాడుతున్నావు ఎందుకు, ఎందుకంత కోప్పడుతున్నావు, ఆ టైప్లో వెళ్ళిపోతుంది ఇంకా.
huge compliment,
Okay,
And the
what a compliment.
happiness.
last scene, sentiment scene, ఏడిపించావు. కొంతమంది ఏడుస్తుంటే మనకు నవ్వు వస్తుంది, కానీ నువ్వు ఏడుస్తుంటే మేము ఏడ్చాం.
నేను కూడా సీన్ చేస్తున్నప్పుడు ఆ, ఈ పిల్ల డైలాగ్ చెప్తుంటే ఆపోజిట్లో నిలబడి నాకు కూడా లైట్గా ఇట్లా కన్నీళ్ళు వచ్చేస్తుండే అనమాట when she was doing that scene in that thing.
Thanks అండి.
అంటే ఆ డైలాగు, బుజ్జి గారు రాసిన డైలాగు, ఈమె చెప్పిన పర్ఫార్మెన్స్ అండ్ ఆ వాయిస్లో అవతల వారి వాయిస్ ఇట్లా వ- వణుకుతుంటే మనకు కూడా ఎమోషన్ కలిగిస్తుంటుంది. So I remember shooting that scene and నాకు కూడా ఇలా I was feeling emotional when I shot that, even though like I don't care about marriage, but <laughs> but still ఎవరో అంత ఎమోషనల్గా చెప్తుంటే బాధేస్తుంది.
yeah, కానీ విజయ్, నువ్వు ఎప్పుడు ఏ సీన్ పర్ఫామ్ చేసినా, ఏ సినిమా అయినా సరే, the intensity with which you perform, అది that is what is connecting you to the audience and sincerity.
Mm.
ఆ సీన్లో నువ్వు చేస్తున్నప్పుడు ఇది నిజంగానే జరిగిపోతుంది పాపం మీ అబ్బాయికి.
Mm. Mm.
మేడం నేను ఫుల్గా మారిపోయాను, నేను కంప్లీట్లీ డీసెంట్ now అంటే ఇంత డీసెంట్గా అయిపోయాడు కదా అసలు.
<laughs> నేను యాక్చువల్లీ ఈ మూవీలో అంటే what I do is ఆ సీన్ నాకు చెప్పినప్పుడు కంప్లీట్లీ అబ్జర్వ్ చేసేసుకొని బిలీవ్ చేసుకొని ఇంకా నిజంగా నేను చెప్తున్నాను చెప్పేస్తా, బేసిక్ మెథడ్ అది. బట్ ఆ స్టైల్ ఆఫ్ టెల్లింగ్, వాడు ఎగ్జాక్ట్లీ ఎలా అంటుండు, ఏ పే ఏ మాడ్యులేషన్లు అంటుండు, ఇట్లాంటివన్నీ డిట్టో టు డిట్టో బుజ్జి గారిని దింపా అనమాట.
సో ఆయన యాక్ట్ చేసి చూపిస్తారా?
యాక్ట్ చేసి చూపించేవారు ఎగ్జాక్ట్ సేమ్ అది నీట్గా అబ్జర్వ్ చేసి I would replicate it what
నేను కూడా అంతే,
ఏది చూద్దాం, ఆయన ఆయన ఎలా చేస్తారో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
ఒకసారి ఒకసారి
లేదు మేడం, నేను కంప్లీట్లీ మారిపోయా.
లేదా
లేదు మేడం, నేను మారిపోయా, కంప్లీట్లీ డీసెంట్ now.
అలా చేసి చూపిస్తారు.
అదే మ్యాటరు అట్లా as it is with your flavour added to it.
Yeah, with my flavour, my style, కొంచెం నా body లాంగ్వేజ్లో అది.
Yeah, added to it.
So I would take that and do it.
Yeah, అంతేనా?
గీత కూడా అంతే అంతే, పక్కా పక్కా కాపీ
గీత కూడా ఫాలో అయిపోయింది.
అంటే ఆయన చెప్తే నమ్మబుద్ధి కాదు, నా ఫేస్తో చెప్తే నమ్ కొంచెం నమ్ముతారు.
చేసి అలా.
అంటే ఆయన ఏం చెప్తే నమ్మబుద్ధి కాదు, నేను మారిపోయానంటేనా?
అదే కంప్లీట్లీ
ఏంటి మీకు ఆయన మీద ఉండే అభిప్రాయం అసలు?
Skin tone, height.
height
అండ్ జనరలీ అడగాలి కాబట్టి this is a regular question, హీరోయిన్తో me chemistry ఎలా ఉందండి?
మా మా కెమిస్ట్రీ గురించి మీరు చెప్పాలండి. చూసి చూసారు.
యా, సినిమాలో చాలా బాగుండింది. It was nice chemistry. And మధ్య మధ్యలో there was physical education class, yeah, డిష్యూమ్, అండ్ then కొంచెం biology.
Okay. అవునా? ఓహో! ఓకే. ఓకే. చాలానే. ఆ!
It was good, it look very real and natural.
Very educational కూడా, humour ఎంటర్టైన్మెంట్తో పాటు.
Yeah యా
బట్ నాకు నేను బుజ్జి గారికి అంటే మాకు ఈ గీత దొరకడం కొంచెం టైం పట్టింది. ఆ,
ఇరవై ఐదు మంది గీతలను చూసారంట కదా.
ఆ నంబర్ నాకు చెప్పలేదు.
ఆల్మోస్ట్ అంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ అంటే
సర్లే, నువ్వు పన్నెండు మంది గీతలు చూసుంటావు, నీ దాకా వచ్చి ఉంటుంది అది.
యా, నా నా దాకా జస్ట్ కొన్ని తెలిసిన పేర్లు వచ్చాయి.
Short listed
seven eight ఇళ్ళు ఉంటాయి, మిగతా కొత్త గీతలు అన్నమాట.
సెవెన్ ఎయిట్ ఎల్లుంటాయి. కొత్త గీత.
కొత్త గీతలు.
Yeah, so it took us, అంటే నేను సినిమా సైన్ చేసా, షూటింగ్ స్టార్ట్ అయ్యే స్టార్ట్ అవ్వట్లేదు, ఏందబ్బా ఎప్పుడని నేను ఫాలో అప్.
Okay.
ఇక్కడ వీలు పడే కష్టాలు నాకు తెలియదు, ఎందుకంటే నాకు చెప్పట్లేదు. ఆ, ఇంకా సగం ప్రాబ్లం ఏంటంటే ఉన్న అంటే Geetha is one important character. Bujji గారికి ఒక nice known who can someone who can compete with this role and ఆ రోల్ అంతా ఇట్లా డామినేట్ చేసే పర్సనాలిటీ కావాలి. So they went for lot of established names, కానీ అందరు నో అన్నారు. ఆ, ఈ విజయ్ గారితో ఏం చేస్తాం, స్టార్ హీరోతో స్టార్ హీరో అవ్వలేదు, అవ్వలేదు before.
అంటే అప్పటికి ఇంకా అర్జున్ రెడ్డి రిలీజ్ అవ్వలేదు కదా? Before Arjun Reddy, after Arjun Reddy. Okay,
So ఈ కాన్సెప్ట్ నాకు తెలియదు. అయితే వీళ్ళకి పాపం నోలు చెప్పి నోలు చెప్పి నాకు చెప్పలేక వాళ్ళు వాళ్ళ కష్టాలు పడి ఆ, ఆ.
అలా అన్నారా విజయ్ నీతో ఏం చేస్తాము అని?
నాతోనని లేదు, వాళ్ళతో అన్నారు.
అదే I mean Rashmika నువ్వు కూడా అన్నావా అలాగా?
I was battling through my dates. అంటే I I had to do this film.
లేదు, తను ఫస్ట్ నుంచి
అలా కాదు, ఫస్ట్ ఇట్లా విజయ్ హీరో అన్నప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
లేదు లేదు లేదు
కాదు, ఆ టైంలో నాకు హీరో అది ఇది, I it actually didn't matter.
తనకి తెలియదు. నేను వెళ్ళి కలిసి కథ చెప్పాను మమ్మీకి ఇద్దరికి. తను బాగా ఎగ్జైట్ అయింది. అంటే నేను కథ చెప్పేటప్పుడు చూసా, తను నవ్వుతుంది కరెక్ట్గా, అంటే లాంగ్వేజ్ రాకపోయినా నేను తెలుగులో నేను ఇంగ్లీష్లో చెప్పలేను నేను కదా.
ఆ అమ్మాయి కన్నడలో విని అర్థం చేసుకుంది.
అంతే, మనం తెలుగులో చెప్తుంటే ఏ భాషలో కావాలంటే అది అవతల ప్రాబ్లం, నాది కాదు అది. సో I think almost లేచి చాలా thanks అండి, చాలా మంచి స్క్రిప్ట్ అయ్యిందని చెప్పేసి అని అంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.